నమస్కారం. ఈ మధ్య కాలంలో నాకు పంటికి సమస్య వచ్చి ఆ పన్ను సెన్సిటివ్గా మారడం, ఆ తర్వాత చిగురు అనేది ఇన్ఫెక్షన్ కావడం కారణంగా నేను హాస్పిటల్కి వెళ్ళాను. అయితే డాక్టర్ చెప్పినటువంటి ఒక చేదు నిజం ఏంటంటే, నీ పన్ను అనేది అరిగిపోయింది, సో దాని కారణంగా లోపల ఉన్నటువంటి నరాలు తేలి నీ చిగురు ఇన్ఫెక్షన్ అయింది, నీ పన్నుకు రూట్ కెనాల్ చేసి క్యాప్ వేయాలని చెప్పారు డాక్టర్ గారు. వాటితో పాటు ఇంకా వేరే పనులకు కూడా వేయాల్సిన అవసరం వస్తుంది అని చెప్పాడు. నాకు ఒక్కసారిగా చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే నేను ఓరల్ హైజీన్ని మెయింటైన్ చేస్తాను, అయినా సరే నాకెందుకు ఇలా వచ్చిందనేది నాకు అనిపించింది. గతంలో నాకు ఒక సంవత్సరం క్రితం కూడా ఇలాంటి సమస్య, అంటే మామూలుగా సెన్సిటివ్గా అనిపించింది కానీ ఇన్ఫెక్షన్ రాలేదు. అలా అనిపించినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టరు జస్ట్ సిమెంట్ వేసుకోని చెప్పారు, వాళ్ళు ఎలాంటి ఎగ్జామ్ ఏం చేయకుండా. సో నేను అనుకున్నాను అది మామూలు ఇష్యూనే అనుకోను, కానీ అది ఇంత పెద్దగా ఇబ్బంది అవుతుందని నేను అనుకోలేదు. అయితే దీనికి నాకు చెప్పిన డాక్టర్ కానీ లేకపోతే నాకు అర్థమైనటువంటి ప్రధాన కారణాలు ఏంటంటే, ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడంతో పాటు మనం బ్రషింగ్ చేసేటువంటి పద్ధతి. బ్రషింగ్ అనేది మనం సాధారణంగా అందరూ కూడా గ్రామాలలో కావచ్చు, ఈవెన్ టౌన్లలో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కూడా అడ్డంగా బ్రష్ చేస్తుంటారు. అడ్డంగా అంటే ఇలా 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 వాటిని మనము ఎట్లా అంటే అంట్లు ఎలా అయితే తోగుతారో బాగా బల బలంగా తోగుతుంటారు కొద్దిమంది, అందరు కాదు. సో అడ్డంగా తోగుతుంటారు. కానీ యాక్చువల్గా నాకు డాక్టర్ కానీ లేకపోతే నేను చాలా సందర్భాల్లో నేను దీ నాకు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, మనం పండ్లు అడ్డంగా తోమడం వల్ల, హార్డ్ బ్రషింగ్ చేయడం వల్ల ఈ పండ్లు అరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే యాక్చువల్గా పండ్లు తోమే ఉద్దేశం ఏంటంటే పండ్లని శుభ్రం చేసుకోవడం అంతవరకే, కానీ పండ్లని అరగదీయడం కాదనేది డాక్టర్ గారు చెప్పేటువంటి విషయం. మనం నిలువుగా కనుక మనం బ్రషింగ్ చేసినట్టయితే ఈ పండ్ల సందుల్లో ఏదైనా తిన్నది కానీ లేకపోతే ఇంకేదైనా పాచి కానీ పట్టినట్టయితే వెళ్ళిపోతుంది. ఇది కరెక్ట్ పద్ధతి. ఇది ఒకటి బ్రషింగ్ పద్ధతి. దానితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే, మనము ఎక్కువ సమయం మనకు తెలియదు వాస్తవానికి మన పేరెంట్స్ కానీ తర్వాత మన గ్రా గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎవ్వరు కూడా ఈ ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేయలేదు కాబట్టి ఎవరు చెప్పలేదు, మనకు తెలియదు. పదిహేను పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై ఇరవై నిమిషాలు మనం నోట్లో వేసుకొని బర్రా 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 రుద్దుతూ ఉంటాం అడ్డంగా. సో ఇది కూడా కారణం, ఎక్కువ సమయం బ్రష్ చేయడం. మామూలుగా డెంటిస్టులు కానీ డెంటిస్టులు కానీ లేకపోతే మనకు చెప్పేది ఏంటంటే విషయం ఏంటంటే ఎక్స్పర్ట్స్ కానీ చెప్పేది ఏంటంటే రెండు మూడు నాలుగు నిమిషాల కంటే ఎక్కువగా బ్రష్ చేయొద్దు. అది కూడా హారిజాంటల్గా కాదు, వర్టికల్గా చేయాలి బ్రషింగ్ ఒకటి. దాంతోపాటు మనము కొద్దిమందికి తిన్న తర్వాత పండ్లలో అక్కడక్కడ ఇరుకుతుంటాయి, తిన్నటువంటి పదార్థాలు పండ్లలో ఇరికేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు భోజనం చేసిన తర్వాత వీలైనంతగా ఒక రెండు మూడు సార్లు గార్గిలింగ్ పుక్కిలించడం ద్వారా అక్కడ ఉన్నటువంటి పదార్థాలు బయటికి రావడం జరుగుతుంది.
సో నాకు అనిపించింది, నాకు ఈ టీత్ ఇష్యూ వచ్చిన తర్వాత అనిపించింది, మనం చూస్తూ ఉంటాం ప్రతి వీడియోలలో అక్కడక్కడ చూస్తూ ఉంటాం, ఇలా తవ్వాలి బ్రష్ అని, కానీ మనం పాటించము, ఏ ఫస్ట్ చెప్తారులే అనుకుంటాము. బట్ ఇది చాలా సివియర్ విషయము, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయము. చిన్నపిల్లలు, అలాగే మధ్య వయస్కులు, అలాగే ముసలి వాళ్ళు, ఈ వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా, నేను ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళని నేను గమనించినట్టయితే ఏమైందంటే ఇన్ఫెక్షన్ అయింది, లేకపోతే పుచ్చింది, రూట్ కెనాల్ చేయించుకున్నాం, క్యాప్ పెట్టుకున్నాం, రూట్ కెనాల్ చేయించుకున్నాం, క్యాప్ పెట్టుకున్నాం. అంటే ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకపోవడం ఒకటి, ఆ తర్వాత మనం బ్రషింగ్ చేసేటువంటి పద్ధతి అనేది సరిగా లేకపోవడం, మూడోది ఏంటంటే ఎక్కువ సమయం బ్రష్ చేయడం. ఈ మూడింటి కారణంగా మన పళ్ళు అనేవి చెడిపోతున్నాయి. సో వంద సంవత్సరాలు, వంద పైగా సంవత్సరాలు రావాల్సినటువంటి పళ్ళు తక్కువ వయసులోనే చెడిపోయి మనము చూడడానికి కూడా పండ్లు అనేవి ఎట్లా ఉంటుందంటే అందానికి సంబంధించి కొంచెం పండ్లు లేకపోయినా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది నలుగురిలో వెళ్ళడానికి. కాబట్టి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పండ్లని జాగ్రత్తగా కాపాడుకోండి. వాటితో పాటు పండ్లకు ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం ఖచ్చితంగా చూపించుకోవద్దు. వాళ్ళు జస్ట్ పైనంగా చూసి ఏదో చెప్తారు. ఖచ్చితంగా మంచి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు సరిగా డయాగ్నైజ్ చేసి మీకు ఏ సమస్య ఉందో చెప్పి దానికి తగినటువంటి శస్త్రచికిత్స చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా అనిపించినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.